హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? పిఎంఈజీపీ సబ్సిడీ పాడి పథకం లోన్ ఎలా పొందాలనేది ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ఎవరెవరు అర్హులు, ఇక ఎంత పొలం ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఇక ఎంత శాతం సబ్సిడీ వస్తుంది, దీనిపైన పూర్తి వివరాలనేది తెలుసుకుందామండి. ఎవరైతే పిఎంఈజీపీ సబ్సిడీ పథకం కింద లోన్ తీసుకునే వారు ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యమైన అప్డేట్ కూడా రావడం జరిగిందన్నమాట. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ఇక సబ్సిడీతో పాటు పథకం మహిళలకు వ్యాపారవేత్తలుగా ఇక ఎదగడానికి ఉన్న పథకాలు, శిక్షణ కార్యక్రమాలు, మార్కెట్ మెలకువలు, అందుతున్న రుణాలు, వడ్డీ రేటు, సబ్సిడీలు ఎక్కడ చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా పిఎంఈజీపీ ప్రధానమంత్రి ఎంప్లాయీస్ జనరేషన్ ప్రోగ్రామ్ స్కీమ్ను పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం రూపొందించిన పథకం. అయితే ఈ ఇందులో ముప్పై ఐదు శాతం సబ్సిడీతో పది లక్షల నుంచి కోటి రూపాయల వరకు రుణం అయితే అందుతుంది. దీనికి ఐదు ఎకరాల సొంత లేదా రిజిస్ట్రేషన్ లీజు కలిగిన భూమి అయితే ఉండాలి. గ్రామం, పట్టణం ఎక్కడైనా ఈ పరిశ్రమను పెట్టుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు గరిష్టంగా ముప్పై ఐదు శాతం రాయితీ అయితే లభిస్తుందన్నమాట. అయితే ఎలా జర ఎలా దరఖాస్తు అనేది చేసుకోవాలి వెళ్ళినట్లయితే పద్దెనిమిది ఏళ్ళ పైబడి ఇక ఏడు వందల ముప్పై సిబిల్ స్కోర్ దాటిన వారు ఈ స్కీమ్కు దరఖాస్తు చేసుకోవచ్చు. క్యాస్ట్ సర్టిఫికేటు, ఏరియా పాపులేషన్ మరియు టెన్త్ క్లాస్ ఉత్తీర్ణ మరియు సర్టిఫికేట్, ఇతర విద్యార్హతల certificates, Aadhaar card, PAN card, భూమికి సంబంధించిన పట్టా పాస్బుక్ కాపీలు అయితే జత చేస్తూ ఇక పిఎంఈజీపీ ఆన్లైన్ ఫైల్ను ఇక నింపాలన్నమాట. సంబంధించిన కేబీ కేవీబీఐ లేదా కేవీఐసికి వెళ్తుంది. వాళ్ళు అప్రూవల్ చేసి ఆ దరఖాస్తును బ్యాంకులకు పంపుతారనమాట. అయితే బ్యాంకుల నుంచి పిలుపుగా రాగానే వారు సూచించిన ధృవీకరణ పత్రాలు, డాక్యుమెంట్లు, ఇక సవివరమై ప్రాజెక్ట్ రిపోర్టు సమర్పించాలన్నమాట. బ్యాంకులో వాటిని పరిశీలించి రుణాన్ని మంజూరు చేస్తారు. మళ్ళీ అది ఇక కేవీబీఐసికి వస్తుంది. అయితే ఈ తర్వాత పదిహేను రోజుల ఆన్లైన్ టైం అయితే ఉందన్నమాట. సంబంధించి పరీక్ష రాయాల్సి ఉంటుంది. అది పాస్ అయితేనే రుణం విడుదల అవుతుందన్నమాట. అప్పుడే సబ్సిడీని ఇక శాంక్షన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే అంతేకాకుండా దాన్ని మూడేళ్ల వరకు బ్యాంకులోనే డిపాజిట్ చేస్తారు. మూడేళ్ల తర్వాత దాన్ని బ్యాంకు వాడుకుంటుంది. సబ్సిడీ వడ్డీ ఉండదు. ఈ మొత్తం రుణానికి బ్యాంకు ఎటువంటి పూచికత్తు అడగదు. అందిన రుణంలోని కొంత మొత్తాన్ని షెడ్డును నిర్మించి ఇంకొంత మొత్తాన్ని గేదెలు కొనుగోలు చేసుకోవాలి ఉంటుందన్నమాట. ఇక పశు వైద్య నిపుణులకు గరిష్ట ఇక ఆరోగ్యకరమైన గేదెలను మాత్రమే బ్యాంకు అనుమతిస్తుంది. కొన్ని చోట్ల నుంచి రసీదు తీసుకోవాలి. అయితే షెడ్డును కూడా ప్రభుత్వ సూచనల మేరకు గాలి వెలుతురు ధారాళంగా సోకేలా, నీటి సౌలభ్యం, డ్రైనేజీ వసతులు ఉండేలా నిర్మించాలి. అధికంగా పాలనిచ్చే సూడి గేదెలను మాత్రమే కొనాల్సి ఉంటుంది. నాణ్యమైన పాల ఉత్పత్తి వేరొక జాతి పశువులు కూడా కలపాలని పూర్తి స్థాయి దేశ పశు అభివృద్ధికై ఇక సంక్షోభంగా తెలపడం జరిగిందనమాట. బ్రీడ్ మల్టిప్లికేషన్ ఫార్మర్ పథకము ఉంది. దీనికి నాలుగు కోట్ల రుణం అందుతుందన్నమాట. అందులో సగం అంటే రెండు కోట్లతో సబ్సిడీ ఉంటుందన్నమాట. పది శాతం బెనిఫిషియర్ కంట్రిబ్యూషన్ అంటే నాలుగు కోట్ల ప్రాజెక్టు నలభై లక్షలకు సొంత పెట్టుబడి ఉండాలి. అయితే మిగిలిన కోటి అరవై లక్షలు బ్యాంకు నుంచి రుణాన్ని పొందవచ్చు. అయితే దీని పూచికత్తు తప్పనిసరి. ఐదు ఎకరాల భూమిలో ప్రాజెక్టు ఉండాలి. అయితే పదేళ్ల పైబడి లీజుకు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇక అంతేకాదండి, బ్యాంకు లోన్ ప్రభుత్వ సబ్సిడీలు పొందిన తర్వాత ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టాలి. ఐదు ఎకరాల భూమిలో పాడికి అవసరమైన పచ్చగడ్డిని ఇక ప్రభుత్వం సప్లై చేస్తున్న దానాలు కూడా సబ్సిడీ ధరలకు కొనుక్కోవచ్చు. ఈ పథకం ద్వారా చాలామంది పాడి రైతులు తాము లాభపడమే కాక మరింత మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఇలా ఇది మహిళా రైతులకు మరింత ప్రోత్సాహంగా ఉండింది. ఇలా అయితే అప్లై అప్లికేషన్ అయితే చేసుకోవాలండి. దాదాపు ఇప్పుడు డేట్ అయితే ఎప్పుడు వస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.